ఈరోజు మన వీడియో ఏంటంటే ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుందా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకే క్లారిటీగా ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి, కొన్ని కొన్ని టిప్స్లు ఎలా ఫాలో అవ్వాలి అనేది మీకు కూడా అర్థమవుతుంది. చూసారు కదా, 3 ఇంచులు ఉందన్నమాట. 3 ఇంచులు అంటే 3 ఇంచులు గ్యాప్ అయితే వచ్చిందనమాట. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మనము కొలతలు ఎలా తీసుకోవాలి, కొన్ని టిప్సులు ఎలా ఫాలో అవ్వాలి అనేది క్లియర్గా మీకైతే చెప్తాను. ఈ కస్టమర్ వచ్చేసి నాకు ఫ్రంట్ పట్టేసినట్టు ఉంది అని చెప్తుందనమాట. ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో ఇంత గ్యాప్ వస్తే ఫ్రంట్ పార్ట్ పట్టేసినట్టే వస్తుంది. ఇప్పుడు మన బ్లౌజ్ కటింగ్ ఏంటో చూద్దాం. ఈ బ్లౌజు నడుము లూజ్ వచ్చేసి 32, చెస్ట్ లూజ్ వచ్చేసి 35 అనమాట. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తా. ఇప్పుడు నేను కట్ చేసే బ్లౌజ్ వచ్చేసి 2 వైట్ బ్లౌజ్ అనమాట. మనకి ఆల్తీ బ్లౌజ్తోనే మనకి ఈజీగా బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలి అనేది మీకు చూపిస్తా. ఇప్పుడు నేనైతే చూపించాను కదా, మెజర్మెంట్ హ్యాండ్స్ అయితే నేను ఇప్పుడు ఎలా మార్క్ వేసుకున్నానో అలా వేసుకోండి, లేదా మీరు టేపుతోనైనా మార్క్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏ డీస్ ముక్క అయితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది కలర్ అనేది చూస్తున్నాను అనమాట. అంటే మీకు కూడా నేను కొలతలు వేసిన తర్వాత మీకు కూడా క్లారిటీగా అర్థం అవ్వాలి కదా, అందుకు కాబట్టి ఇప్పుడు ఇలా మీరు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని మీరు హ్యాండ్స్ నేను ఎలా కొలతలు చూపించానో అలా వేసుకోండి. లేదా మాకు ఈజీగా టేప్ కొలతలు కూడా అర్థమవుతాయి అక్క అంటే ఫస్ట్ మీరు హ్యాండ్స్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్స్ లూజ్ ఎంత ఉంది, చేతి లూజ్ ఎంత ఉంది, హ్యాండ్స్ కరువు ఎంత ఉంది అనేది కూడా చూసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్కు లోతు అయితే చూద్దాం. ఇప్పుడు ఇలా తీసుకోండి. నేను ఎలా అంటే నేను హ్యాండ్స్ కుట్టేటప్పుడే లోతు అయితే తీసుకుంటా, ఎందుకంటే నాకు అప్పటి నుంచి అలానే అలవాటైంది కాబట్టి. మీరు ఇలా ఫస్ట్లోనే తీసుకునే వాళ్ళైతే ఫస్ట్లో తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఎగస్ట్రా ఎందుకు కట్ చేస్తున్నానంటే ఇక్కడ సంక ముక్కలు పడతాయన్నమాట, అందుకు కాబట్టి ఇదే క్లాత్లో సంక ముక్కలు కూడా కట్ చేస్తున్నా. మీకు కట్ చేసిన తర్వాత కుట్టినిచ్చి కూడా చూపిస్తా. ఈ బ్లౌజ్కు ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో ఎక్కడా గ్యాప్ లేకుండా మన కటింగ్ ఎంత బాగుంటుంది, ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది కూడా చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి మనము హెమ్మింగ్కి అయితే తీసుకోవాలి కదా, అంటే చేతి పని చేస్తాం కదా, దానికైతే నేను 1.5 ఇంచు వెడల్పు అయితే తీసుకున్నా. పొడవు వచ్చేసి మన మెజర్మెంట్ బ్లౌజు ఎంత ఉందో అంత నడుము లూజ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మనం ఎలా కొంచెం టిప్స్లు ఎలా ఫాలో అవ్వాలి అనేది కూడా చూపిస్తా. ఇప్పుడు మీకు నడుము లూజు ఇక్కడ చూసుకుంటున్నారు కదా, చూసుకున్నప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీకు కొన్ని కొన్ని బ్లౌజులు ఎలా కట్ చేయాలి అనేది క్లారిటీ ఉంటుంది. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు ఎలా కట్ చేయాలి అనేది కూడా చూపిస్తా. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు ఫస్ట్ టేపుతో ఇలా నడుము అనేది కొలుసుకోండి, ఓకేనా. ఇలా కొలుసుకున్న తర్వాత మీకు ఎలా కట్ చేయాలి అనేది కూడా చూపిస్తా, ఓకేనా. ఇప్పుడు మీకు దీంట్లో నాలుగో భాగం ఎంత వస్తుందో అంతా చూసుకోండి, ఓకే. ఇలా టేపు 4 విధాలుగా ఇలా మలుచుకొని నడుము లూజ్ అయితే ఇలా చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు నడుము లూజు చూసుకోండి ఒక్కసారి. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు ఒకటికి 2 సార్లు నడుము లూజు ఖచ్చితంగా చూసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు మనకి ఎంత వచ్చిందో చూసుకొని దానికన్నా ఎక్స్ట్రా మనం వెనక పార్టు మనము డాట్లు అయితే వేస్తాం కదా, దానికోసం ఒక ఇంచ్ అంతా ఎక్స్ట్రా తీసుకున్నా. సైడ్ కుట్లలేకి 2 ఇంచులంతా ఎక్స్ట్రా తీసుకున్నా. ఇప్పుడు మనకి బ్లౌజు పొడవు అంటే మనకి బాడీ పొడవు ఎంత ఉందో ఒక్కసారి చూసుకుందాం. ఓకేనా? ఇప్పుడు వీళ్ళు ఏమని చెప్పారంటే మెజర్మెంట్ అంతా బాగుంది కానీ ఫ్రంట్ ఒక్కటే పట్టేసినట్టు ఉంది అని చెప్పింది అనమాట. మీకు ఫ్రంట్ పార్ట్ పట్టేసినప్పుడు దాంట్లో ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ ఎక్కడ రాకుండా ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తా. అంటే మీరు ఏం చేయాలి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. ఇప్పుడు చూసారు కదా, దీనికన్నా కొంచెం అటువైపు ఒక గీతంతా ఇటువైపు ఒక గీతంతా ఎక్స్ట్రా మార్క్ అయితే చేసుకోవాలి, గీసుకోవాలి. మీకు అప్పుడే మీరు మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఎక్కడికుందో అక్కడే మార్క్ అయితే వేసుకున్నారంటే మళ్ళీ మీకు ఇబ్బంది. ఒకటేసారి సంక లూజు కూడా డైరెక్ట్గా ఇలా మెజర్మెంట్ బ్లౌజ్తో తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి సైడ్ మనకి మెజర్మెంట్ నడుము లూజ్ ఎక్కడికో ఇక్కడికి మార్క్ వేసుకుంటున్నా. ఇక్కడి నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా సైడ్ కుట్లలేకి, దానికోసం కూడా మార్క్ చేసుకుంటున్నా. ఇప్పుడు సంక పొడవు కూడా చూద్దాం, ఇక్కడికైతే మార్క్ చేసుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడు సంక ఇలా ప్లస్ గుర్తొచ్చేలాగా మార్క్ అయితే వేసుకోండి. మీకు కొలతలు కరెక్ట్గా రావాలంటే ఇలా కరువు స్కేల్ కూడా కంపల్సరీగా ఉండాలి. లేదా మీకు టైలరింగ్ షాపులకు సంబంధించిన చోట చిన్న చిన్న స్కేల్ అయినా దొరుకుతాయి. మీకు స్కేల్ ఉందంటే మీకు ఈజీగా మెజర్మెంట్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మీకు ఇప్పుడు సంక కరువు ఎంత తీసుకోవాలో చూపిస్తా. ఇలాంటి బ్లౌజులు వచ్చిన వాళ్ళకి 1.25 అయితే తీసుకుంటున్నా. ఇక్కడి నుంచి 2 ఇంచులు, ఇక్కడి నుంచి 2 ఇంచులు మార్క్ అయితే వేసుకొని ఆ 2 ఇంచుల నుంచి ఇక్కడికి వచ్చేలాగా ఈజీగా కలుపుకోండి. మీకు సంక కరువు అనేది ముడతలు వచ్చే అవకాశం ఎక్కడా ఉండదన్నమాట. మళ్ళీ ఒకసారి చూసుకోండి, మీరు నడుము లూజ్ ఎంత ఉందో అంత చూసుకొని ఇక్కడ కూడా అంతే వచ్చిందా లేదా అని చూసుకోండి. నాకు ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చిందనమాట. ఎందుకంటే ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు ఒకటికి 2 సార్లు చూసుకోవాలి కంపల్సరీగా. ఓకేనా? ఇప్పుడు పైన ఇప్పుడు ఇలా పై వైపు కూడా ఇలా నేను ఎలా చూపిస్తున్నాను అలా ఇలా మార్క్ చేసుకోండి. మనకి షోల్డర్ వెడల్పు, నెక్ వెడల్పు. ఓకేనా? ఇప్పుడు పొడవు కూడా మనం మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారంగా మార్క్ అయితే వేసుకున్నాం కదా, ఇలా పొడవు కూడా ఇలా లైన్ అయితే మార్క్ చేసుకోండి. నేను 2 గీతలు ఎక్స్ట్రా ఎందుకు చేశానంటే నేను పై గీత దగ్గరికి మార్క్ వేస్తున్నా, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మనం పై గీత దగ్గర మార్క్ చేసాం కదా, కుట్టేలోపు కింద గీత దగ్గరికి మనకి మార్క్ వస్తుంది అనమాట.
ఇప్పుడు ఇక్కడి నుంచి కొంచెం ఒక పావించంతా ఇలా మనకి షోల్డర్ వైపు మార్క్ అయితే తీసుకోండి. మనకి ఎక్కువ శాతం వెనక భాగం ఇలా షోల్డర్ వైపే వస్తుంది కాబట్టి ఆ ముడతలు ఎక్కడ రాకుండా మీకు ఇలా తీసారంటే ముడతలు రావు. ఇప్పుడు ఈ బ్లౌజ్కు నడుము డాటు వెడల్పు ఎంత వేస్తున్నానంటే నేను చెప్పాను కదా, ఒక ఇంచు ఒక ఇంచు అయితే వేస్తున్నా. ఇప్పుడు ఈ ఇంచు మార్కుని పొడవు కూడా ఎంత తీసుకుంటానన్నా చూపిస్తా. పొడవు దాదాపు ఒక 4 ఇంచులంత పొడవు అయితే తీసుకున్నా. నేను అందాజు పైన వేస్తున్నా, మీరైతే కొలుసుకోండి. నేనైతే దాదాపు 4 ఇంచులకైతే పొడవు అయితే తీసుకున్నా. వెడల్పు వచ్చేసి 1 ఇంచు అయితే తీసుకున్నా. ఏ బ్లౌజ్కైనా నడుము డాటు వెడల్పు వచ్చి 1 ఇంచు అయితే మీకు ఎక్కడ ముడతలు వచ్చే అవకాశం కూడా ఉండదు. మీకు వెనకల పైకి లాగినట్టు కూడా ఉండదన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనకి మీకు పర్ఫెక్ట్గా మీకు ఎన్ని ఇంచులు మార్క్ చేశాను అనేది కూడా చూపిస్తా. మీకు ప్రతి ఒక్కటి నడుము లూజు ఇంత రావాలన్నమాట. చూసారు కదా, నేను ఇప్పుడు చాలా అంటే చాలా ఈజీ అనమాట. మీరు ఏం చేయాలి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. చూసారు కదా, 17 ఇంచులు వచ్చిందనమాట. ఇప్పుడు నేను చేసిన కొలతల ప్రకారంగా మీకు నడుము లూజు 9.5 వచ్చింది. అంటే మనకి సంక దగ్గర 9.5, నడుము లూజు 8.5. అంటే దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఒక ఇంచ్ అనమాట. ఎందుకంటే సంక దగ్గర కొంత జనానికి లూజ్ ఎక్కువగా పెట్టించుకుంటారు, కొంత జనం లూజ్ తక్కువగా పెట్టించుకుంటారు కాబట్టి. నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు, షోల్డర్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు, మీకు సంక కరువు వచ్చేసి 1.25 తీసుకున్నాను అనమాట. మీకు ప్రతి ఒక్కటి కొలతలు అయితే రాసి చూపిస్తున్న. 4 ఇంచులు డాట్ పొడవు. ఓకేనా? ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు ఇలా కట్ చేసుకున్నారంటే మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు పర్ఫెక్ట్గా బ్లౌజు కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. మీకు కుట్టిన తర్వాత కూడా చూపిస్తా, ఎక్కడే కానీ ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేది కూడా చూపిస్తా. ఇప్పుడు చూసారు కదా, మనం కట్ చేసిన బ్లౌజ్ వచ్చేసి మనము క్రాస్ కటింగే కావాల, క్రాస్ కటింగే కట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువే వస్తుంది, ముక్కలు అయితే జాయిన్ చేసుకోబడుతుంది. ఓకేనా? మనము ఇప్పుడు ఎలా మార్క్ చేసామో అలా చుట్టూ ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. మనకి సంక దగ్గర కొంచెం క్లాత్ అయితే తక్కువ వస్తుంది, మనం జాయిన్ చేసుకోవాలి తప్పదనమాట. ఎందుకంటే ఇది 80 సెంటీమీటర్ల క్లాతే కాబట్టి ఇంత పెద్ద సైజు వాళ్ళకి 80 సెంటీమీటర్లతో కూడా ఎలా కట్ చేయాలని కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అదే మార్కులతో ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా మార్క్ అయితే వేసుకోండి. ఓకేనా? చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఏదైనా కష్టం అనుకుంటే కష్టం అవుతుంది, ఈజీ అనుకుంటే ఈజీ అవుతుంది అనమాట. అది మన చేతుల్లోనే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, మనం కాజా పట్టి తీసుకోకూడదు అనమాట, ఉక్స్ పట్టే తీసుకోవాలి. కాజా పట్టి తీసుకున్న వాళ్ళు ఏం చేయాలంటే కాజా పట్టి మెజర్మెంట్ ప్రకారం నెక్కు పొడవు ఎంత ఉందో వెడల్పు ఎంత ఉందో అంత చూసుకోవాలి. మళ్ళీ ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేస్తాను చూడండి, దానికి ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, ఒక పావించంత కానీ ఒక అర్ధ ఇంచు అంత కానీ అలా తీసుకోకూడదు అనమాట. ఇప్పుడు కాజా మనం ఉక్స్ పట్టి తీసుకున్నాం కాబట్టి మనము ఉక్స్ పట్టికి కాజా పట్టికి ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోబడుతుంది. ఇప్పుడు నేను మనకి మెజర్మెంట్ బ్లౌజు ఎలా వచ్చిందో సేమ్ అలానే మీకు మార్క్ అయితే వేసాను. మార్క్ వేసిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న టిప్స్లు అయితే మీకు చెప్తా. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి మనకి 3 ఇంచులు గ్యాప్ అయితే వచ్చింది కాబట్టి ఆ 3 ఇంచులు గ్యాప్ రాకుండా ఎలా మార్క్ చేసుకోవాలనేది కూడా చూపిస్తా. ఇప్పుడు మనకి సంక దగ్గర భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇప్పుడు కొంచెం నేను ఎలా తీసానో కొంచెం షోల్డర్ వైపు ఇలా క్రాస్గా రానిచ్చారంటే మీకు సంక దగ్గర భుజం జారే అవకాశం అయితే అస్సలు ఉండదన్నమాట. ఓకేనా? ఇలా చూసారు కదా, ఇలా కొంచెం ఇలా క్రాస్ అయితే రానివ్వాలన్నట్టు. ఓకే, ఇప్పుడు సంక లోతు కూడా తీద్దాం. ఇక్కడ షోల్డర్ వైపు కూడా నేను ఇలా రాణిస్తున్నాను చూడండి, ఒక పావించులో సగం ఇలా తీసామంటే మనకి సంక దగ్గర ముడతలు కానీ ఉబ్బులు ఉబ్బులు కానీ లూజ్ లూజ్ కానీ అలా ఉండదన్నమాట. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో ఇలా గుర్తులైతే వేసుకోండి. ఎక్స్ట్రా ఒక పావించంత పావించంత వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. మనం మెజర్మెంట్ బ్లౌజ్ ఎంత ఉంటే అంత తీసుకుంటే మళ్ళీ మీకు కుట్లలోకి క్లాత్ తక్కువ వస్తుంది కాబట్టి. ఓకేనా? ఇప్పుడు మీకు అసలైన టిప్స్. మీకు కాజా పట్టి ఉక్స్ పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఇలా కొలుసుకోండి. ఓకేనా? మీరు షోల్డర్ని క్రాస్ బెల్ట్ని ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనము డాట్ వెడల్పుకి ఎన్ని ఇంచులు ఎక్స్ట్రా కావాలో అన్ని ఇంచులు ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు నేను 2 ఇంచులకు కొంచెం ఎక్స్ట్రానే డాట్ వెడల్పు అయితే వేస్తున్నా. నేను ఇక్కడ కూడా 2 ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడు నేను 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకొని మీకు స్ట్రైట్గా మార్కు కూడా ఇలా వేసుకున్నారంటే మీకు సంకలో ముడతలు వచ్చే అవకాశం కూడా ఉండదన్నమాట. ఇప్పుడు నేను 2 ఇంచులు అయితే వెడల్పు అయితే ఎక్కువ తీసుకున్నాను కదా, ఆ 2 ఇంచులు వెడల్పు ఎక్కువ తీసుకున్న దాన్ని బట్టి మనకి డాట్ వెడల్పు కోసం మనకి ఎక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదనమాట. ఓకేనా? ఇలా తీసుకోకుండా ఏమవుతుందంటే కొంత జనము కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియక ఇలా తీసుకోకుండా డైరెక్ట్ మనకి బ్లౌజ్ ఎంత ఉందో అంతే మార్క్ చేసుకుంటారనమాట. ఎగస్ట్రా డాట్ కోసం ఎగస్ట్రా తీసుకోరనమాట. అందుకే ఎగస్ట్రా తీసుకోరు కాబట్టి మీకు ఉక్స్ పట్టి కాజా పట్టీలో టైట్గా అలా అంత గ్యాప్ అయితే వస్తుందన్నమాట. నేను పావించంత ఎగస్ట్రా తీసుకుంటున్నానని చెప్పాను కదా, ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి నేను డైరెక్ట్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ మనం ఎన్ని ఇంచులు డాటు పొడవు వెడల్పు తీసుకుంటున్నామో అన్ని ఇంచు వెడల్పు ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోవాలి. అప్పుడే మీకు ఉక్స్కు పట్టికి కాజా పట్టికి మీకు గ్యాప్ అయితే రాదనమాట. చూసారు కదా, మీరు అలా కట్ చేసుకుంటేనే మీకు ఈజీగా కొలతలు కూడా అర్థమవుతాయి, మీకు బ్లౌజ్ ఫినిషింగ్ కూడా బాగుంటుంది. నాకు ఇక్కడ క్లాత్ అయితే తక్కువ వచ్చింది జాయిన్ చేసుకోబడుతుంది అంటున్నాను కదా, ఎంత జాయించి పడుతుంది అనేది కూడా ఇక్కడ చూసుకుంటున్నా. ఇలా ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్ కట్ చేసుకుంటున్నా. చూసారు కదా, ఇలా. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఇదే 80 సెంటీమీటర్లోనే ఇంత పెద్ద సైజు వారికి కట్ చేయాలంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి సాధ్యమైతే కాదు, ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి. ఇక్కడి నుంచి ఇక్కడికి పావించు పావించు ఎక్స్ట్రా మార్క్ చేసుకొని నేను కట్ చేసుకుంటున్నా. ఓకేనా? ఇలా చాలా అంటే చాలా ఈజీ అనమాట. మీకు ఈ వీడియోలో అర్థమవుంది అనుకుంటా, అర్థం కాకుంటే అర్థం కాలేదు అక్క అని చెప్పండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటా. మన ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని భావిస్తున్నా. ఓకేనా? చూడండి ఇలా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. కట్ చేసినదంతా ఇలా కట్ చేశారంటే మనకి ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ లోతు కంపల్సరీగా మనకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్టే లోతు ఉండాలి. మీకు కనిపిస్తుందా లేదో, లోతు అయితే ఖచ్చితంగా ఒక పావించుకు ఖచ్చితంగా ఎక్కువగానే ఉంది. ఇక్కడ ఏమన్నా కొంచెం షోల్డర్ దగ్గర ఇంచుమించు ఉంటే కట్ చేసుకోండి. ఓకేనా? చూసారు కదా, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. మీకు క్రాస్ బెల్ట్ తక్కువ ఉంది అక్క అనొచ్చు, తక్కువ నేనే కట్ చేశానండి. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ డాట్లు వేసిన తర్వాత పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మీకు కుట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మన కటింగ్ వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో ఎక్కడ గ్యాప్ రాలేదు, సంకలో కూడా ప్లస్ గుర్తొచ్చింది. చూసారు కదా, మీకు బ్లౌజు కట్ చేసి మళ్ళీ కుట్టి కూడా చూపిస్తున్నా. ఓకేనా? ఎక్కడ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదు, సంకలో ప్లస్ గుర్తు వస్తుంది. ఇలా రావాలన్నమాట. ఇలా వస్తేనే బ్లౌజ్ కటింగు మీకు ఫ్రంట్ పార్ట్ పట్టేసినట్టు టైట్గా ఉండదన్నమాట. చూసారు కదా, ఇలాంటి టిప్స్లు వాడితేనే మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా కంపల్సరీగా ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? చూసారు కదా, ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో అస్సలు గ్యాప్ రాకూడదు. మీకు క్రాస్ బెల్ట్ కూడా ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎదురెదురుగా ఉన్నాయి. నేను ఒక్కటే బ్లౌజు ఆల్తితో 4 బ్లౌజులు అయితే కట్ చేసా. రెండు బ్లౌజులు లైనింగ్ లేకుండా, 2 బ్లౌజులు లైనింగ్తో. చూసారు కదా, ఇది లైనింగ్ బ్లౌజు, ఇది కూడా లైనింగ్ బ్లౌజే. ఇంకొకటి రేసుగుర్రం క్లాత్ అని వస్తుంది కదా, అది. చూసారు కదా, ఇదండి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.